హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈరోజు కూడా కట్టెలపై వంటనే. అందరూ 31st చేసుకుంటే మేము ఫస్ట్ దావత్ చేసుకుంటున్నాం. స్పెషల్ ఏంటంటే చూడండి, మీరైతే గుర్తుపట్టండి ఏం కర్రీ అనేది అయితే. నేనైతే ముందే నీళ్ళలో నానేసి పెట్టిన. మీలో ఎంతమందికి ఇష్టమో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మెంతి వేస్తున్నా. మీరు ఎంతమంది కూడా కర్రీలో మెంతి వేస్తారో లేదో చెప్పండి. నేను వండే ప్రాసెస్ అయితే మీకు చూస్తే అర్థమవుతుంది. వేగాలి. ఇంకా కొంచెం కొత్తిమీర కూడా వేస్తున్నా. నాకైతే పోపులో వేయడం అలవాటు. ఇదైతే ఈరోజే మార్కెట్ నుండి తీసుకొచ్చిండు. ఇంటి దగ్గర ఉన్నాం కదా, ఇంకా పిల్లలకు స్కూల్ కూడా లేదు కదా, అందుకే ప్రశాంతంగా అయితే కట్టెల పొయ్యి మీద చేస్తున్నా. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చెక్క, లవంగాలు, ఏలకులు అన్నీ వేసేస్తాను. ఇప్పుడైతే అల్లం వేస్తున్నా. పచ్చివాసన పోయే వరకు అయితే అల్లాన్ని బాగా వేయించాలి. కట్టెల పొయ్యి మీద కూడా మాడకుండా వండొచ్చండి. గ్యాస్ మీద కన్నా కట్టెల పొయ్యి మీద చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడైతే ఇగో పసుపు వేస్తున్నా. చూడండి, ఇప్పుడైతే ముక్కలు వేయడానికి సిద్ధంగా ఉన్నాను నేను. ఇప్పుడైతే బాగా కలిపేసాను. చూడండి ఎంత బాగా కలిపానంటే ఇది కలపడంలోనే ఉంటుందండి. దీన్ని అయితే ఇలా కలిపేసి ఒక పావు గంట సేపు అయితే నేను ఇలాగే మూత పెట్టి ఉంచేస్తా. మీరు కూడా ఇలాగే చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, ఇక బోన్స్ అయితే 2 బోన్స్ వచ్చినాయండి. మేమైతే పూలుగు బొక్కలు అంటాం, మరి మీరేమంటారో చెప్పండి. చూడండి ఫ్రెండ్స్, ఇగో దగ్గర దాకా ఉడికింది కదా. ఇప్పుడైతే కారం వేస్తున్నా. ఉడకక ముందే వేయొద్దు, వేస్తే ఏంటంటే ఉడకదు. ఇంగో కారం అయితే నేనైతే అందాజకి వేసుకుంటున్నా. మాకు మీరు ఎంత తింటారు అనేది అంత వేసుకోండి. ఇప్పుడు ఉప్పు, ఇప్పుడండి మసాలా ఇది ఇంట్లో వేసిందే అండి. మళ్ళీ దించేటప్పుడు కొంచెం వేయాలి. కొంచెం అయితే ఉడకాలి. ఉడికితే కర్రీ అయితే టేస్ట్ మంచిగా వస్తుంది. ఇప్పుడే వాటర్ వేయొద్దండి. ఇప్పుడైతే వాటర్ వేస్తున్నా. ఇది దగ్గరికి వచ్చేదాకా ఉడికిస్తాను. ఇంకా చూడండి ఎలా ఉడుకుతుంది అనేది. చూడండి ఫ్రెండ్స్, నేనైతే బగారా కోసం రెడీ చేస్తున్నా. ఫస్ట్ అయితే దానికి కావాల్సిన మసాలా ఐటమ్స్ అయితే అన్నీ వేసేసాను. ఇప్పుడైతే ఇదిగో మిర్చి, ఆనియన్, కొత్తిమీర అన్నీ కూడా కట్ చేసి పెట్టాను.
చూసారు కదా, ఇప్పుడైతే అల్లం వేసాను. అల్లం అయితే పచ్చివాసన పోయే వరకు వేయించాలి, అలా అయితే మంచిగా వస్తుంది. ఇప్పుడు మెంతి కూడా వేస్తున్నా నేను. పుదీనా ఉంటే వేసుకోవచ్చు, నాకైతే ఎలా పుదీనా దొరకలే. కొంచెం కొత్తిమీర కూడా వేస్తున్నా. కొంచెం వేగనిద్దాం వీటిని అయితే. ఇప్పుడైతే ఎసరు వేస్తున్నా నేను. నేను కొలతతో 5 గ్లాసులు తీసుకున్నా అండి, 5 కప్పులు ఎసరైతే పోస్తున్నా. చూడండి ఎంత ఎసరు పోస్తా అనేది. దీంట్లో అయితే నేను టేస్ట్కు సరిపడా ఉప్పు అయితే వేస్తున్నా. టేస్ట్కు సరిపడా ఉప్పు అయితే వేసాను. ఇప్పుడైతే అది పొంగచ్చే వరకు మూత పెట్టేసుకుంటున్నా. అండి ఫ్రెండ్స్, కర్రీ అయితే ఒక గంట సేపు ఉడికిచ్చాను నేను కట్టెల పొయ్యి మీద. ఇగో పచ్చి ధనియాల పొడి వేస్తున్నా. ఇప్పుడైతే ఇగో మటన్ మసాలా కొంచెం వేసాను. ఇంకా కొంచెం ఉడికిద్దాం, ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను. చూసారు కదా, ఇప్పుడు ఒక్కసారి కలుపుతున్న గ్రేవీ ఎలా వచ్చిందో చూడండి, చిక్కగా వచ్చింది. ఇంకా ఆయింత ఉడికిపోతుందండి. వాటర్ అయితే ఆయింత దగ్గరికి వస్తుంది. దీనికి కాంబినేషన్ అయితే బగారా వేస్తున్నా, ఎందుకంటే 31st కాదు ఫస్ట్ కూడా దావత్ చేసుకోవాలి. ఎండింగ్లో మనం 26 కూడా స్వాగతం పలకాలని ఈ విధంగానైతే ప్రయత్నం చేస్తున్నా. మీరు అనుకున్నట్టు నేనైతే 31st దావత్ అని పెట్టాను, కానీ ఆ వీడియో అయితే ఎప్పుడో తీసానండి. కానీ ఇంకా ఎందుకు అందరు తింటూ ఉంటారు కదా అనేసి నేను కూడా అలా పెట్టేశాను. ఇంకా వీడియో అయితే ఎలా ఉందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. దాని ఫుల్ వీడియో కూడా చూడండి ఫ్రెండ్స్. ఫైనల్గా కొత్తిమీర అయితే వేసాను. ఇంకా కోడిసేపు ఒక 5 నిమిషాలు అయితే మసలనిద్దాం, ఓకేనా? చూడండి ఇప్పుడైతే బగారా కూడా పొంగొచ్చేసిందండి. ఒక్కసారి కలిపేస్తున్నా, ఎందుకంటే ఉప్పు వేసినాక కలపలేదు. ఇదిగో ఇప్పుడైతే నేను రైస్ వేస్తాను. చూడండి ఇప్పుడైతే రైస్ వేసాను. ఇంక ఇది పొంగు ఇట్లా ఉడికే వరకు అయితే మూత పెట్టద్దు, తర్వాత మూత పెట్టుకోవచ్చు. తర్వాత దగ్గర పడే వరకు అయితే వెయిట్ చేద్దాం. ఫైనల్గా మటన్ కర్రీ అయితే అయిపోయిందండి. ముక్కలు అయితే మస్తు ఉడికినాయండి, ఇంకా బంద్ చేయలేదు. చూడండి ఓ కట్టెలు అయితే మంట మండుతున్నాయి, మీకైతే అర్థమవుతుంది కదా, ఓకేనా? మరి మటన్ కర్రీ అయితే దగ్గర పడింది, ఆయిల్ అయితే మొత్తం పైకి వచ్చేసింది. మరి ఎలా ఉందో టేస్ట్ చూసాక చెప్తాను. ఫైనల్గా బగారా రైస్ అయితే చూడండి అయిపోయింది. ఈరోజు ఇంతటితో మా వంటలు అయితే అయిపోయినాయి. అందరు 31st చేసుకుంటాం, మేము ఫస్ట్ చేస్తున్నాం, ఓకేనా ఫ్రెండ్స్? మరి మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా వెళ్ళేటప్పుడు ఒక లైక్ అయితే ఇచ్చేసి వెళ్ళండి. అలాగే వెళ్తూ వెళ్తూ అలా సబ్స్క్రైబ్ చేస్తూ వెళ్ళండి ఫ్రెండ్స్. బాయ్ మరి, bye bye, have a nice day.